హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రారే చూతము రాజా సుతుని అనేటువంటి పాట యొక్క Preload and interload మనం ఎలా ప్లే చేయాలో కీబోర్డ్ మీద చూద్దాం. మొట్టమొదటిగా ఆ యొక్క పాట యొక్క కార్డ్ అలాగే దాని యొక్క రాగాన్ని మనం తెలుసుకోవాలి. ఈ పాట chord C sharp minor chord. ఇది సి షార్ప్ మైనర్ కార్డ్లో ప్లే అవుతుంది. ఇది తోడి రాగం అన్నమాట. సారే సా రేవన్ గావన్ మావన్ ప ద దావన్ నీవన్ పైసా. ఒకసారి కోడ్ చూద్దాం మరలా. సా రేవన్ గావన్ మావన్ ప దావన్ నేవన్ పైసా. ఇప్పుడు ప్రతి ఏ విధంగా ప్లే చేయాలో కీబోర్డ్ మీద మనం చూద్దాం. నోట్ టు నోట్ మీకు చాలా ఈజీగా నేను మీకు చెప్తాను ఎలా ప్లే చేయాలో. కొంచెం పేషెన్సీతో విందాం, అలాగే నేర్చుకుందాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మన యొక్క యూట్యూబ్ ఛానల్ చాలా హెల్ప్ అవుతుంది, చాలా సపోర్టివ్గా ఉంటుంది. ప్రాముఖ్యంగా మనకి క్రిస్మస్ చాలా దగ్గరలో ఉంది. క్రిస్మస్ పాటలన్నీ కూడా క్రిస్మస్ రోజున పాడుకునేటువంటి ప్రతి పాట మనం మన ఛానల్లో వాటికి సంబంధించినటువంటి వీడియోస్ అప్లోడ్ చేయబోతూ ఉన్నాం.
దయచేసి గమనించండి, ఎవరైతే కీబోర్డ్ నేర్చుకుంటూ ఉన్నారో కొత్తగా వారికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. మనం కీబోర్డ్ మీద ఆ పాటలకి మ్యూజిక్ ఏ విధంగా ప్లే చేయాలో ఇవన్నీ చాలా ఈజీగా నేను మీకు చెప్తాను. ఇప్పుడు రారే చూతము రాజసుతిని అనేటువంటి పాట యొక్క ప్రీలోడ్ మొదటిగా నేను ప్లే చేస్తున్నాను. మ్యూజిక్ లేకుండా, రిథమ్ లేకుండా ప్లే చేస్తున్నాను, చూడండి. ఈ విధంగా 2 టైమ్స్ ప్లే అవుతుందన్నమాట. ఇలాగ ముందు రిథమ్ లేకుండా మనం కీబోర్డ్ మీద నేర్చుకుని ఆ తర్వాత రిథమ్ మీద ప్రాక్టీస్ చేస్తే ఇంకా చాలా ఈజీగా త్వరితంగా మనం నేర్చుకోవచ్చు. ఈ విధంగా ప్రీలోడ్ ప్లే అవుతుంది. సో ఇంకోసారి మీకోసం స్లో మోషన్లో చూపిస్తున్నాను, చూడండి. ఇలాగ 2 సార్లు మనం ప్లే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫస్ట్ ఇంటర్లోడ్ ఎలా ప్లే చేయాలో చూద్దాం. ఫ్లూట్తో ప్లే అవుతుంది.
సో ఇలాగ మనం Preload, interload కీబోర్డ్ మీద చాలా ఈజీగా మనం ప్లే చేయవచ్చు. సో ప్రతి ఆదివారం అంటే ప్రతి వారానికి కూడా మీరు ఒక 2-3 సాంగ్స్ కనుక ప్రాక్టీస్ చేయగలిగితే కీబోర్డ్ మీద క్రిస్మస్ రోజు కల్లా మీరు చక్కగా చర్చిలో పాడుకునేటువంటి ప్రతి పాటకి చక్కగా యాజ్ టీజ్ మీరు మ్యూజిక్ ప్లే చేయగలుగుతారు. సో బాగా ప్రాక్టీస్ చేయండి. All the best. చక్కగా దేవుని నామాన్ని మహిమపరచండి. Praise the Lord.